సంగారెడ్డి జిల్లా చోటకూర్ మండలం సుల్తాన్పూర్లో అర్ధరాత్రి దారుణం చోటు చేసుకుంది భర్త అసభ్య ప్రవర్తనతో విసిగెత్తినమ్మ భార్య భర్తను అతి దారుణంగా గొడ్డలతో నరి నరికి కడతేర్చింది ఈ ఘటన సంగారెడ్డి జిల్లాలో తీవ్ర కలకలం రేపింది సుల్తాన్పూర్ గ్రామానికి చెందిన మానయ్య ఇంద్ర దంపతులకు ఇద్దరు కూతుర్లు ఒక కొడుకు ఉన్నారు పెద్ద కూతురు భర్త అనారోగ్య కారణంగా మృతి చెందడంతో పెద్ద కూతురు సంగారెడ్డిలో అడ్డకూలిగా పనిచేస్తూ సుల్తాన్పూర్లోని తల్లిదండ్రుల ఇంటి వద్ద ఉంటూ జీవనం కొనసాగిస్తుంది చిన్న కూతురిని గ్రామంలోని రజనీకాంత్తో వివాహం చేశారు కొడుకు గత ఆరు నెలల క్రితం కుటుంబ కళలతో ఆత్మహత్యకు పాల్పడ్డాడు దీంతో పెద్ద కూతురు తల్లి ఇందిర వద్ద ఇంట్లోనే తన కూతురుతో పాటు కలిసి ఉంటుంది ఈ క్రమంలోనే మానయ్య తన వ్యవసాయ భూమిలోని కొంత భూమిని అమ్మాడు దీంతో అతనికి సుమారు మూడు కోట్ల రూపాయలు వచ్చాయి ఆ డబ్బుతో గ్రామంలోనే ఓ నూతన ఇంటిని నిర్మించుకున్నాడు ఇదే క్రమంలో మానయ్య మద్యానికి బానిసగా మారాడు మానయ్య మద్యం మత్తులో చిత్రహింసలకు గురి చేసేవాడని ఇంద్ర పేర్కొంది మద్యం మత్తులో వివక్షత కోల్పోయి నరరూప రాక్షసుల మారి కన్న కూతురిపై కన్నేశాడని ఇంద్ర కన్నిటి పర్యంతమైంది నిన్న రాత్రి మద్యం మత్తులో కూతురితో అసభ్యకరంగా ప్రవర్తించాడని తట్టుకోలేక తన భర్తను గొడ్డలతో నరికి హతమార్చానని తెలిపింది అనంతరం తన భర్తను హత్య చేసినట్లు అదే రాత్రి తల్లి కూతుర్లు కలిసి పోలీసులకు సమాచారం అందించారు దీంతో అలర్ట్ అయిన పోలీసులు ఘటనా స్థలానికి చేరుకున్నారు ఈ ఘటనపై పుల్కల్ పోలీసులు నిందితుల ద్వారా వివరాలు సేకరించారు అనంతరం మానయ్య మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం సంగారెడ్డి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు ఇంతకు ఈ హత్యకు దారితీసిన పరిణామాలపై పోలీసులు మరొకణంలో విచారణను ప్రారంభించారు ప్రస్తుతం తల్లి కూతుర్లు పోలీసుల అదుపులో ఉన్నారు ఇక్కడ అమ్మ ఆయన తాగినాడని అంటే ఫోన్ చేసిందట తొమ్మిది గంటలకి నాకు ఇల్లు లేదు నా పెళ్ళం లేదు నాకు పిల్లలు లేరు నేను ఇళ్ళకి రావాలి నాకు ఎందుకు ఫోన్ చేసిన మాట్లాడింది మాట్లాడుతున్న తాగున్నట్టుందని సప్పుడు దాకా వాళ్ళు ఒకటే దగ్గర తాగేస్తే బార్గం చూసుకొని వాళ్ళు ఇంకా ఒకటే దగ్గర ఉన్నారట ముగ్గురు ఉంటే చూసి డోర్లు కొడితే అక్కలేసి ఏంది అయినా వచ్చినావు కదా తిని వండుకపో సప్పుడు దాకా ఎందుకు కరుస్తున్నావు ఎందుకు పిల్లలు పెడుతున్నావు అంటే అవునా నేను తిని వండుకోవాలా అట్లా నా ఇట్లా అని చెప్పేసి సరే అని వాళ్ళ ఇంట్లోనే ఉంటే బయట నుంచి గొల్లేం పెట్టి లోపలికి అక్కడ వెళ్ళి అక్కడ సైడ్ మెట్లు ఉన్నాయి ఎట్లా గడ్డపారంటే గడ్డపార తీసుకొని వచ్చి తలుపులు తిట్టింది అంట తలుపులు తిట్టితే తలుపులు ఎండు తిరుగుతున్నవి ఇట్లా ఇలాటి అందుచేయడం అవసరం ఇలాంటివి కొందుతూ ఉంటాయి అట్లా అట్లా ఇంకేం జరిగిందో ఇదో మిస్బేహేవ్ చేసిందంట ఫస్ట్ టైం వాళ్ళు అప్పుడు ఎప్పుడు అట్లా చేస్తాడు అంటే గొడవ జరగడము అనేది మా అమ్మని కొట్టడం ఇది ఎప్పుడైనా జరుగుతుంది కానీ మా అక్క మీకి మిస్బేహే చేయడం కష్టం ఎప్పుడు జరగదు నార్మల్గా వీళ్ళకి అలవాటే కదా చూసిన నేను కొట్టుకుంటా చంపుకుంటాను కాబట్టి ఎందుకు వచ్చినావో తల్లి బిడ్డలు ఎక్కడ వాడి చావుకుండా అని అర్ అని కొట్టా ఆ కొట్టిందిరాము డోర్ నోకిండు మానే డోర్ నోకితే మేము తీయలేము ఆయన తాగి వచ్చిండు అని తీయకపోతే గుద్దీండు డోర్ను గుద్ది వచ్చిండు లోపలికి వచ్చి మా బిడ్డ ఉంటుంది మా బిడ్డను అడిగిండు మీ అమ్మీదని ఇక్కడ వండుకు తిన పండుకోపోతే తిని చెప్పదాకా మా బిడ్డ అన్నది సరే సరే తిని పండుకోవాలని నేను అని మళ్ళీ డోర్లు పెట్టి మాకు బయటికి వెళ్ళి గొల్లెం పెట్టిండు పెడితే ఆ ఇంట్లో పోయి వండుకుంటాడేమని మేము అనుకున్నాము మళ్ళా పోయిండు మెట్ల కింద గడపర ఉండే గడపార తీసుకున్నాడు తీసుకొని అవతల ఇంటి డోరు తీసిండు తీసి మా బిడ్డ నా మనమరాలు నేనే ఉంటాం ఇంట్లో నా కొడుకు మొన్ననే చనిపోయిండు ఇక వచ్చి డోర తీసి గడపార తీసుకొని నా మీదకి నా మా మీదికొస్తే నా బిడ్డని వెళ్ళేసి గడపార చేతులల్లో కలబడి తీసుకున్నాం తీసుకున్న తర్వాత గడపారడ పడేసి మమ్మల్ని ఎక్కడ దొరికితే అక్కడ తిట్టి పడేసి గో బయటికి తెచ్చి అవర్గూడ నూటి అనేక మాటలు తిట్టి మా బుజ్జిని ఇంటికి వెళ్ళిపో నా ఎంత ముందు అమ్మేసుకుంటావతి వ్యాధి ఏదని బిడ్డని తిట్టి బిడ్డ నోదికేళ్ళకిలా పడేసి నన్ను వదికేళ్ళకి పడేసిడు గొడ్డలు తెచ్చిండు గొడ్డలు తెస్తే గొడ్డలు ఏదో తొన్ని గొడవ చెట్టున్నాడు అని మళ్ళీ తల్లిబిడిలో వేసి నేను వేసి ఆయనతో ఇద్దరం తల్లి బిడిలో గొడ్డలు అనుకున్న కల మళ్ళా దొబ్బేసి ఆమె కింద కూడబడ్డది నేను కింద కూడబడ్డా ఆయనతో ఆయన చేతిలో వడిబిడి దింపి గొడ్డలు ఆయనతో పుంజుకొని ఆమె నువ్వు ఎక్కడ దొక్కితే అక్కడ వల్లంతా విసుకెడుకల్లా గొడవలు తీసుకొని వేయిస్తాను పన్నెండు గంటలకు సార్ నన్ను వల్లంతా విసుకొని సార్ ఇదంతా ఇవన్నీ ఇవన్నీ ఇద కాళ్ళర్ అంతా ఫోటోలు తీసుకోకపోయారు రాత్రి ఇవన్నీ ఫోటోలు తీసుకోగే హత్య చేస్తే నేను ఆ రీతి నచ్చింది ఏం చేయాల